Pure brasso original item. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకున్నా శారీ మొత్తం కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. శారీ మొత్తం వీవింగ్ వచ్చినా కూడా కంప్లీట్ గా మీకు లైట్ వెయిట్ లో ఉంటుంది. అండ్ మనకి పైన కూడా బ్రాసో టైప్ లాంటి బోర్డర్ ఇచ్చారనమాట. ఫ్యాన్సీ ఐటమ్. టూ సైడ్స్ కూడా చూసారు కదా, కాంట్రాస్ట్ లో గ్యాప్ బోర్డర్స్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఇట్లా మీకు షిమ్మర్ లాగా మంచిగా షైన్ అయితా ఉంటది. అండ్ శారీలో చూసుకుంటే మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ అండి. శారీలో మీకు కలర్ కలర్ కి వేరియేషన్ తెలియడానికి కంప్లీట్ గా మీకు జరీతోటి కట్ వర్క్ అయితే వస్తుంది. శారీ అయితే అసలు ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు మీకోసం పొంగల్ స్పెషల్ కలెక్షన్స్ అయితే తీసుకొచ్చేసినాను shree maruti silk house దగ్గర నుంచి. ఆల్రెడీ ఈ షాప్ గురించి అందరికీ తెలిసిందే కదా, ఇక్కడ మీకు చాలా జెన్యూన్ ప్రైజెస్ లో బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయి. డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు శారీస్ వరకు అండ్ లెహెంగాస్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా, మ్యాచింగ్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా, టాప్స్, 3 పీస్ సెట్ ఇట్లాంటి డ్రెస్సెస్ కావాలి అనుకున్నా కూడా అన్ని ఒకటే దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి చాలా జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ షాప్ అనమాట. ఎందుకంటే మార్కెట్ లో వీళ్ళు 40 years plus నుంచి బిజినెస్ అయితే రన్ చేస్తున్నారండి. సో ఒక్కసారి మీరు డైరెక్ట్ గా విజిట్ చేయాలనుకున్న అడ్రస్ వచ్చేసరికి మనకి మదీనాలోని 94 బస్ స్టాప్ పక్కనే మనకి లెఫ్ట్ సైడ్ లో అయితే లొకేట్ అయి ఉంటుంది shree maruti silk house. మీరు షాప్ కి విజిట్ చేయలేకపోతున్నాం అనుకున్న ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అందులో కూడా ఐటమ్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో కొన్ని ఐటమ్స్ అయితే పొంగల్ స్పెషల్ కలెక్షన్స్ బెస్ట్ ఆఫర్ లో తీసుకొచ్చేస్తున్నాను. వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో మీకు ఫస్ట్ ఐటమ్ వచ్చేసరికి అయితే కంప్లీట్ గా ప్యూర్ బ్రాసో ఐటమ్ అండి. సేమ్ శారీ కలర్ తోనే గ్లిటర్ కూడా అక్కడక్కడ టచ్ అప్ లాగా చేశారు. సో ఈ విధంగా అయితే పళ్ళు పాటు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇట్లా బ్రాసో వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి లుక్ కూడా చూడొచ్చు అనమాట. డిఫరెంట్ కాంబినేషన్ తో చాలా బాగుంటుందండి. ప్యూర్ బ్రాసో ఒరిజినల్ ఐటమ్. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూసుకున్నా కూడా ఈ విధంగా మీకు 6 కలర్ కాంబినేషన్ సెట్ అయితే వస్తుంది. డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉందండి. ఈ శారీ ప్రైస్ అయితే మీకు genuine wholesale price Pongal special ఆఫర్లో ఓన్లీ 320 రూపీస్ మాత్రమే పడుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక సూపర్ ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. నిజంగా డిజైన్ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది. శారీలో బోర్డర్ కూడా చూడొచ్చు, మంచిగా కాప్రింట్ బోర్డర్ ఇచ్చేసారు. అండ్ శారీ మొత్తం కంప్లీట్ లుక్ అయితే ఈ విధంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్స్ కూడా ఇందులో హైలైట్. ఇవన్నీ ఏవైతే మీకు లైన్స్ కనిపిస్తున్నాయి కంప్లీట్ గా వీవింగ్ లైన్స్. గ్యాప్ బోర్డర్లో అయితే మాత్రం మీకు కౌ ప్రింట్ వస్తుంది. టూ సైడ్స్ కూడా బ్రాసో బోర్డర్ అయితే హైలైట్ చేశారు. అండ్ పళ్ళు పాటు కూడా చూడండి ఎంత గ్రాండ్ గా కనిపిస్తుందో. ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేసరికి అయితే మీకు కాంట్రాస్ట్ గా ఇట్లా ప్లెయిన్ వస్తుంది. శారీ అయితే అసలు సూపర్ కలర్స్ ఉన్నాయండి. ఈజీలో ఈజీగా మీరు 500 వరకు కూడా సేల్ చేసుకోవచ్చు. మీకైతే special offer price only for 350 rupees మాత్రమే ఈచ్ వన్ శారీ కాస్ట్ అయితే పడుతుంది. ఇట్లాంటి ఫ్యాబ్రిక్లో మీకు ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇప్పుడు ఏంటంటే పట్టు ఐటమ్ చూపిస్తున్నా అండి. మనకి పొంగల్ కలెక్షన్స్కి చాలా మంది ఎక్కువ పట్టు ఐటమ్స్ అడుగుతున్నారు.
సో పట్టులో కూడా మీకు బెస్ట్, అది కూడా మీకు వర్క్ బ్లౌజ్లో చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేసినాం. శారీ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కసారి చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. ఇదైతే మనకి రిచ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఒక్కసారి లుక్ కూడా అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుందండి శారీ మొత్తం. బోర్డర్లో కూడా డిఫరెంట్ మీకు ఇట్లా వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం వీవింగ్ వచ్చినా కూడా కంప్లీట్గా మీకు లైట్ వెయిట్లో ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ ఇచ్చారు. రాణి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో బోర్డర్ వస్తుంది. శారీలో అంతా ఇవి బుటాస్ అండ్ వీవింగ్ లైన్స్. మీకు కట్టు చెంగు వరకు కూడా ఇట్లాంటి డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ కూడా చూసుకున్న కంప్లీట్గా బ్రొకెట్ మీద బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి కూడా వర్క్ ఇచ్చారు చూడండి. బ్రొకెట్ బ్లౌజ్ మీద మీకు ఇట్లా హ్యాండ్స్ అండ్ బ్లౌజ్కి కూడా వర్క్ అయితే వస్తుంది. సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి. ఇందులో మీకు సెట్ ఒక్కసారి చూడొచ్చు అనమాట. ఈ విధంగా మీకు 6 కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయి. శారీ ప్రైస్ ఎంత అనుకున్నారో తెలుసా? మార్కెట్ ప్రైస్ అయితే 550 రూపీస్ ఉంది, కానీ పొంగల్ స్పెషల్ ఆఫర్స్లో ఓన్లీ 410 రూపీసేనండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఈజీగా మీరు ఒక్కొక్క శారీ మీద 200 250 మార్జిన్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా సేల్ చేయొచ్చు. నెక్స్ట్ అయితే కనుక కంప్లీట్ ప్యూర్ ఒరిజినల్ మ్యాష్ మెలో అండి. అసలు డిజైన్ కానీ ఫ్యాబ్రిక్ కానీ ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కసారి శారీలో బార్డర్ చూడండి, చాలా డిఫరెంట్గా ఇచ్చారు బార్డర్ లుక్ అనేది. అండ్ మనకి పైన కూడా బ్రాసో టైప్ లాంటి బోర్డర్ ఇచ్చారనమాట, జరీ బోర్డర్. శారీ అంతా కూడా మీకు పికాక్ 3D style అయితే ప్రింట్ అయితే కనిపిస్తుంది. అండ్ ఇందులో మీకు పళ్ళు కాంబినేషన్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ ఉందో కదా, చాలా డిఫరెంట్గా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు ఏంటంటే చిన్న చిన్న బాందీ ప్రింట్ అండ్ హ్యాండ్స్కి బోర్డర్తో అయితే హైలైట్ చేశారు. అసలు క్లాత్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. ఇంకా మీదే లేట్ అండి, నచ్చితే మాత్రం అస్సలు డిలే చేయకండి. అండ్ సూపర్ డిజైన్, మంచి పీకాక్ డిజైన్తో జస్ట్ చిన్న మినీ సెట్ అండి. ఓన్లీ 6 కలర్ కాంబినేషన్స్, ప్రైస్ కూడా 475 రూపీస్ అయితే పడుతుంది కేవలం. సో నెక్స్ట్ అయితే మంచి ఫ్యాన్సీ ఐటమ్. 2 సైడ్స్ కూడా చూసారు కదా, కాంట్రాస్ట్లో గ్యాప్ బోర్డర్స్ ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా చిన్న చిన్న జరీ చెక్స్ అండి. అండ్ ఇందులో మీకు పళ్ళులో చూసుకుంటే ఇట్లా లైన్స్ వస్తాయన్నమాట, డిఫరెంట్ కలర్ కాంబినేషన్తో లైన్స్ వస్తుంది. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా. ఇందులో ఒక్కసారి శారీ మొత్తం ఎలా వచ్చింది డిజైన్ అనేది కూడా చూడొచ్చు. ఈ విధంగా వస్తుందండి శారీ కూడా, అంటే సింపుల్ అండ్ ఫ్యాన్సీగా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అయితే చూసుకోవచ్చు. ఈ విధంగా మీకు కలర్ కాంబినేషన్స్ వస్తే ఎంత బాగుందో చూడండి. మంచి గ్రీన్కి పింక్ కలర్, చాలా డిఫరెంట్ కలర్ సెట్ వచ్చేసింది. ఇది కూడా ఇంకొక కలర్స్ అండి. టాప్ మీకు 8 కలర్స్ అయితే వచ్చేసాయి. 8 కూడా మీకు రన్నింగ్ కలర్ కాంబినేషన్స్ మంచిగా. శారీ ప్రైస్ కూడా మీకు ఓన్లీ ఫర్ 550 రూపీస్ అయితే పడుతుంది. చాలా అంటే చాలా క్లాసీ ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక సూపర్ కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. మంచి బొటిక్ స్టైల్ అన్నమాట. ఫెండీ ఫ్యాబ్రిక్, స్పేస్ సిల్క్, ఇప్పుడు ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా మార్కెట్లో. ఇందులో ఏంటంటే పళ్ళుకి ఇట్లా లట్కని అంటే టజిల్స్ ఇచ్చేసారు.
శారీ మొత్తం కూడా ఇట్లా మీకు షిమ్మర్ లాగా మంచిగా షైన్ అయితే ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే మంచి డిజైనర్ ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. అండ్ మనకి బ్లౌజ్ చూసుకున్నా కూడా కంప్లీట్గా మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ మీద హ్యాండ్స్కి కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుంది. అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడ వర్క్ కూడా చూడొచ్చు, చాలా బాగా ఇచ్చేసారండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా హెవీగా ఉంది. అండ్ ఇందులో ఈ సెట్లో వచ్చిన కలర్ కాంబినేషన్స్ అయితే కనుక కంప్లీట్లీ 6 కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. సో ఈ కాన్సెప్ట్లో డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి ఈచ్ వన్ అయితే ఓన్లీ 565 రూపీస్ పడుతుంది. కేవలం 565 రూపాయల్లో బెస్ట్ డిజైన్ అండి. సో నెక్స్ట్ చాలా మంది సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కోసం అడుగుతున్నారంట. మీకోసం సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో ఒక 4 to 5 designs అయితే ఇప్పుడు చూపిస్తున్నా అండి. ఇంకా చాలా ఉన్నాయి, జస్ట్ 4 డిజైన్స్ చూపిస్తున్నాను. మనకి రన్నింగ్ పళ్ళు వస్తుంది, పళ్ళులో వచ్చేసరికి మీకు టజల్స్ వస్తాయన్నమాట. అండ్ శారీలో చూసుకుంటే మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్ అండి. పీకాక్ మొత్తం జరీ అంతా కూడా డిఫరెంట్ వస్తుంది. శారీ మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా చెక్స్ ప్లస్ పీకాక్ వీవింగ్ బుట్ట, డిఫరెంట్గా చిన్న సైజ్ పీకాక్ వీవింగ్ బుట్ట వస్తుంది. ఇది శారీ ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు 1 మీటర్ ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది సింగిల్ యూనిఫామ్లో ఒక డిజైన్. సో నెక్స్ట్ ఇదే కలర్ కాంబినేషన్లో ఇంకొక డిజైన్ కూడా అయితే అవైలబుల్ ఉందండి. ఇది ఇంకొక డిజైన్ అనమాట, డిఫరెంట్ డిజైన్ వస్తుంది. కలర్ అయితే ఒకటే కానీ డిజైన్ కొంచెం ప్యాటర్న్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి. ఇది కూడా చూడండి. ఇందులో ఏంటంటే మీకు ఇట్లా హారిజంటల్ లాగా ఇచ్చేసారనమాట. మొత్తం వీవింగ్ లైన్స్ అనేవి పీకాక్ ఇట్లా ప్రింట్ వస్తుంది. అండ్ మనకి గ్యాప్ బోర్డర్లో డిఫరెంట్ కాంట్రాస్ట్, పళ్ళు కూడా మనకి బిగ్ కలంకారీ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ అయితే కంప్లీట్లీ కాంట్రాస్ట్. ఈ 2 కలర్స్లో మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఇదే డిజైన్లో ఇంకో కలర్ కూడా ఉందండి. అంటే ఇప్పుడు ఆరెంజ్లోనే డిఫరెంట్ డిజైన్ చూపించాను కదా, ఇందులో ఇంకొక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిస్తున్నాను. మ్యాష్ మెలో సెల్ఫ్ జెకాట్, చాలా రిచ్గా కనిపిస్తుందండి. కలర్ కాంబినేషన్స్ ఇదంతా కూడా డిఫరెంట్ వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్స్. ఇదంతా కూడా మీకు ఫాయిల్ మైకా ప్రింట్ అయితే వచ్చేస్తుంది. ఇది కంప్లీట్గా మనకి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ చూసుకుంటే మీకు కాంట్రాస్ట్ ఇచ్చేసారు. బ్లాక్ కలర్లో హ్యాండ్స్కి బోర్డర్ సెల్ఫ్ జకాట్ వస్తుంది. శారీలో మీకు కలర్ కలర్కి వేరియేషన్ తెలియడానికి ఇట్లా ఫాయిల్ మైకా ప్రింట్తో లెహరియా లాగా ఇచ్చేసారు. అండ్ అందులో బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. ఈ 4 డిజైన్స్లో మీకు ఏ శారీ ఎంత క్వాంటిటీ కావాలంటే కూడా ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. ప్రైస్ అయితే మీరు ఏది తీసుకున్నా ఓన్లీ 475 రూపీస్ పడుతుందండి సింగిల్ యూనిఫామ్స్లో కలెక్షన్. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది చూడొచ్చు, వర్క్లో మీకు ఇట్లా హ్యాండ్ వర్క్ వద్దు, కొంచెం క్లాసీ డీసెంట్గా జరీ వర్క్ కావాలి అనుకునే వాళ్ళకి ఎంత బెస్ట్ ఉందో చూడండి డిజైన్ అయితే.
చాలా మంచిగా ఇచ్చేసారు. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. ఇదొక జరీ లైన్ డిజైన్, ఇదొక డిజైన్, అట్లా అంతా కూడా చేంజ్ అవుతుందండి. కంప్లీట్గా మీకు జరీతోటి కట్ వర్క్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఇట్లా సపరేట్ బ్లౌజ్ ఇస్తారనమాట, 1 మీటర్ది. బ్లౌజ్ కూడా same sari colour and sari ఫ్యాబ్రిక్తో ఉంటుంది, ఇట్లా ఉంటుంది. అండ్ ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వచ్చేసరికి అయితే 6 కలర్స్ వస్తాయండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు సూపర్ హైలైట్ ఉంది. అండ్ ఈజీగా మీరు 850 వరకు అయితే సేల్ చేసుకోవచ్చు. మీకైతే హోల్సేల్ ప్రైస్ మాత్రం జస్ట్ ఓన్లీ 520 రూపీస్ పడుతుంది, 520 రూపాయలు, 6 కలర్ కాంబినేషన్ సెట్. సో మీకు పొంగల్ కలెక్షన్ అంటే మరి పట్టు కూడా చూపించాలి కదా. పట్టులో కూడా నేనైతే జస్ట్ శాంపిల్స్కి 1 డిజైన్ మాత్రమే షో చేస్తున్నాను వీడియోలో. చూడండి అసలు ఎంత హైలైట్ ఉందో. ప్యూర్ మనకి బెనారస్ కతాన్ పట్టు అండి. రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుంది, అంటే పళ్ళు కలర్ కాంబినేషన్దే బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే అసలు ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. చక్కగా 2 సైడ్స్ కూడా ఈక్వల్ బార్డర్స్ ఇచ్చేసారు, కంచి బార్డర్స్. అండ్ ఇదంతా డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్తో కంప్లీట్లీ మీకు జరీ బై జరీ ఫినిషింగ్ తోటి బుటాస్ అయితే వచ్చేస్తాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఒక్కసారి చూపిస్తున్నాను. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, సూపర్ హైలైట్ ఉన్నాయి కలర్స్ అయితే. ఇట్లా మీకు టోటల్లీ 6 కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. పట్టులో ఇంకా డిజైన్స్ కావాలి అనుకున్నా చాలా రకాలు ఉన్నాయి. మీకు తక్కువలో తక్కువ రేట్ నుంచి హెవీ రేంజ్ వరకు పట్టు కలెక్షన్స్లో కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ అయితే నేను 1 డిజైన్ వీడియోలో చూపిస్తున్నాను. చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తున్నాయో శారీస్. చూసారా, సూపర్ హిట్ కలెక్షన్స్ అండి. అండ్ ఈ శారీ ప్రైస్ అయితే మీకు ఓన్లీ 950 రూపీస్ మాత్రమే పడుతుంది ఈ పట్టు ఐటమ్. ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి, క్యాటలాగ్స్లో కానీ, వర్క్లో కానీ, పట్టులో కానీ, fancy items, single uniform collections, daily wear saris. So ఈ శారీస్ అన్నీ మీకు పొంగల్ స్పెషల్ కలెక్షన్స్లో అయితే మంచి ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నారు sri maruti silk house. So మీరు కూడా వీడియో చూసిన వెంబటనే మీకు కలెక్షన్స్ మంచి జెన్యూన్ ప్రైజెస్లో కావాలి అనుకుంటే కనుక తొందరగా మన షాప్కి విజిట్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తున్నాను. మీరు విజిట్ చేయలేకపోయినా మన వీడియోలోంచి ఏదైనా ఐటమ్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్స్ తీసుకొని ఆర్డర్స్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీకు ఏది తీసుకున్నా దయచేసి సింగిల్స్ కోసం అయితే అస్సలు కాల్ చేయకండి, సెట్ టు సెట్ వైజ్ ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ అయితే మినిమం 5000 రూపీస్ బిల్లింగ్ చేయాలి. సో వీడియో నచ్చితే ప్లీజ్ అందరూ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.